జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ లా హిందువులపైన అత్యాచారం జరగడం ఇదేం ఫస్ట్ టైం కాదు. నైన్టీన్ సెవెంటీస్ నుండి జరుగుతూనే ఉన్నాయి.
ప్రపంచంలోని ఏ దేశమైనా
సెవెంటీస్ లో కూడా జరిగినప్పుడు మన భారతదేశం హెల్ప్ చేస్తేనే bangladesh ఏర్పడింది.
రక్షించబడాలన్నా, శాంతిగా ఉండాలన్నా
అప్పుడు కూడా వేల మంది హిందువులు చనిపోయారు, లక్షల మంది మన దేశానికి కూడా రెఫ్యూజీస్ గా వచ్చారు.
ప్రపంచంలోని హిందువులు రక్షించబడాలి.
అంతేకాకుండా ట్వంటీ ట్వంటీలో కూడా ఇట్లాంటి గొడవలు జరిగినప్పుడు ఏం జరిగింది?
హిందుత్వం ప్రమాదంలో పడితే ప్రపంచమే ప్రమాదంలో పడుతుంది.
వందల మంది తమ ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇప్పుడు ఏం జరుగుతుంది?
bangladesh ముస్లింలు హిందువులపై చేయి చేసుకొని దాడి చేసి బంగ్లాదేశ్ని ప్రమాదంలోకి నెట్టేశారు.
ఆగస్ట్ ఫిఫ్త్న షేక్ హసీనా ఆమె ప్రధానమంత్రి పదవి పోగొట్టుకొని వదిలే bangladesh వదిలేసి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రెండు వేల కంటే ఎక్కువ దాడులు జరుగుతున్నాయి.
కాబట్టి హిందువులపైన ఎవరు చేయి వేసుకున్నా ఆ దేశం, ఆ జాతి కనుమరుగైపోవాలి.
ఆ దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా హిందువులను చంపేస్తున్నారు. ఇదంతా జరుగుతున్నందుకు అక్కడున్న ఇస్కాన్ స్వామీజీ ఆ హిందువుల కోసం ఒక ప్రత్యేకమైన చట్టం కావాలి ఇలాంటి కొన్ని డిమాండ్స్ పెడితే ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేశారు.
ఆ స్థాయిలో మనం ప్రతిక్రియ ఉండాలి. జై శ్రీరామ్.
ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు కొంతమంది సెలబ్రిటీస్ కానీ ఎవరు స్పందించట్లేదు? కామన్ మ్యాన్ అందరూ ఇట్లా మనం చెప్తున్నాం, ఖండిస్తున్నాం అక్కడ జరుగుతున్న ఈ అత్యాచారాలన్నింటినీ.
పెద్దలు
ఇప్పటికైనా మన వాళ్ళు బుద్ధి తెచ్చుకొని మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి.
ఆర్ఎస్ఎస్ ప్రాంత సంఘచాలక్ మాన్య శ్రీ చంద్రరెడ్డి గారిని సంఘీభావం ప్రకటించాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే బంగ్లాదేశ్ లో ప్రభుత్వం లేదా, ఇప్పుడు ఉంది, ప్రధానమంత్రి ఉన్నాడు, కానీ ఏం జరుగుతుంది? ఏమన్నా ఆపగలుగుతున్నారా? లేదు కదా. సో అందరూ హిందువులు ఐక్యం కావాలి. అందుకే ఈ సభని ఇప్పుడు ఏర్పాటు చేసిర్రు. బంగ్లాదేశ్ లో జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తున్నారు.
దయచేసి స్వామి వివేకానందని పేరు, ఆయన సన్యాసం తీసుకోకముందు పేరు, ఆయన పేరు నరేంద్రుడు.
ఈరోజు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే మనుషుల్లా bangladesh ముస్లింలు ప్రవర్తిస్తున్నారు. ఎన్నిసార్లు బంగ్లాదేశ్లో వరదల్లో కానీ ఇతర ఇతరత్ర ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు కానీ ఇస్కాన్ చాలా ముందుకొచ్చి అన్ని రకాలుగా హెల్ప్ చేసింది, భోజనాలు పెట్టింది, వాళ్ళకు నివాసము ఆవాసం కల్పించింది.
ఆయన హంసగా మళ్ళీ ఇప్పుడు నరేంద్రుడు అనేటువంటి వాడు భారతదేశంలో పుట్టి ఆ స్వామి వివేకానంద అమెరికాలో నుంచి ఎలాగైతే సమస్తమైనటువంటి ఇతర దేశస్తుల్ని ఇండియా చూసేటట్టుగా చేశాడో, ఈ నరేంద్రుడు సమస్త దేశాలని దేశంలోకి వచ్చేటట్టుగా చేస్తున్నాడు.
కానీ ఈరోజు వారి స్వామీజీకి లాయర్ కూడా లేకుండా ఎవరైతే లాయర్ తీసుకున్నారో వారిని పిడిగుద్దులు గుద్ది వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ పాలై ఇప్పుడు అప్పుడు చనిపోతారు అన్న కండిషన్లో వారిని ఉంచిండ్రు.
అది మన దేశం యొక్క గొప్పతనం, మన భారత భూమి, మన భారత జాతి యొక్క గొప్పతనం.
వేరే ఇంకో లాయర్ కూడా వాళ్ళు వచ్చి టేక్ ఓవర్ వారి కేసు తీసుకొని బయటికి తీసుకొద్దాము అన్నంత ధైర్యం లేకుండా వాళ్ళు చేస్తున్నారు.
కాబట్టి దయచేసి నా హిందూ సహోదరులారా, నా బంధువులారా, నా కుటుంబ సభ్యులారా, వీడు కళ్ళు తెరవకపోతే నీ తల తెంపడానికి రెడీగా నీ చేతిలోనే నిలబడి ఉంటాడు వాడు.
అట్లా కాకుండా మన హిందువులందరము ఒక్క తాటిపై నడుద్దాము. నిజంగా మనము బటెంగే తో కటెంగే, ఏక్ रहेंगे తో సేఫ్ रहेंगे.
వేషం వేసుకుని ఈ కార్యక్రమం భావోద్వేగాలతో కూడుకొని మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, మన సోదర bangladeshi హిందువులకు
ఇక్కడ ఆర్ఎస్ఎస్ అనేది చాలా పెద్ద సంస్థ. అదే పరిస్థితి ఆర్ఎస్ఎస్ కి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
అట్లా చాలా ప్రయత్నిస్తున్నారు.
సంఘీభావంగా చేస్తున్నటువంటి కార్యక్రమం.
కానీ మన అదృష్టం ఏంది, చాలా మంది ఆర్ఎస్ఎస్ ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
పెద్దలు బండ్ల చంద్రరెడ్డి గారిని మాట్లాడాలి.
కానీ మీరు అన్నట్టుగానే అది అంతం చేయడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదంతా చూసన్న హిందువులు కొంచెం మారాలి, ఆ పిల్లల్ని శాఖకు పంపించాలి, మన ధర్మం గురించి అంతా చెప్తే ఆర్ఎస్ఎస్ అలాంటి పరిస్థితి రాదు అని నేను అనుకుంటున్నాను.
bangladesh లో జరుగుతున్నటువంటి హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దుష్కృత్యాల మీద ఈనాడు హిందూ ఐక్య వేదిక ప్రపంచాన్ని చర్చించే స్థితిలో ఉంది.
గుళ్ళని ధ్వంసం చేస్తున్నారు, అయినా ప్రభుత్వం స్పందించలేదు.
మిగిలిన దేశాలన్నింటి మధ్యన ఏదైతే ఈ సమస్యను చేస్తూ అదే సందర్భంలో పాకిస్తాన్ bangladesh
పైగా హిందువుల కోసం ధర్నాలు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వాన్ని ఇలా మీరేమనుకుంటున్నారు?
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రధాని పర్యటించడం చేసి ఏదైతే మహమ్మద్ యూనుస్ అనే ఒక అధ్యక్షుడు ప్రధాని చేశాడో అతను ఈ మధ్యన కూడా ఒక రిపోర్ట్ ప్రకారం అతను ఒక క్రిమినల్ క్రిమినల్ కేసులో దాదాపు గుళ్ళు కానీ దేవత దేవతలు దేవి దేవతలకు సంబంధించిన దాడుల విషయంలో కానీ ఏ మాత్రం స్పందించరు.
కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఏదైతే ముస్లింల అపీజ్మెంట్ గురించి పాటుపడే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. వాళ్లకు పెద్ద హిందువులకు ఓట్లు, హిందువుల ఓట్లు కావాలా, కానీ హిందువుల సెంటిమెంట్లు కానీ వాళ్ళ వాళ్ళ సంబంధించిన
కేవలం హిందువుల దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంతో ఓట్లు తీసుకోవడం తప్ప అన్ని ముస్లింలకు ముస్లింలు సంతృప్తి పరిచే విధంగా ముస్లిం అపీజ్మెంట్ పాలసీ తోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దేశాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము దేశాన్ని నాశనం చేయడానికి అనేక రకాలైన చట్టాలు కూడా తీసుకురా తీసుకురావడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ఏదైతే హిందూ మత స్వేచ్ఛను కూడా హరించడం జరిగింది. అయితే మా దీ ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డు సంబంధించి కూడా ఏదైతే వక్ఫ్ దేశంలో ఉన్న ఏ ఆస్తినైనా ఇది వక్ఫ్ బోర్డు సంబంధించిన క్లెయిమ్ చేసినట్లయితే అది చట్టపరంగా దాని నుంచి విడిపించుకోవడానికి అనేక రకాలైన సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఈరోజు చాలా ఏదైతే ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులు కానీ, అదేవిధంగా హిందూ సంబంధించిన కొన్ని టెంపుల్స్ని కూడా, కొన్ని కేరళ స్టేట్లో తీసుకున్నట్లయితే కొన్ని టెంపుల్స్ కూడా వక్ఫ్ బోర్డు మాదంటే దాని మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ రకమైన చట్టాలని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దానికి అమెండ్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ కేవలం ముస్లింల గురించి పాటుపడే పార్టీ తప్ప హిందువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకు హిందువుల మనోభావాల విషయంలో కానీ కేవలం ఓట్లు తప్ప ఎటువంటి వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి కాంగ్రెస్ని ఈ దేశం తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి హిందువు పైన ఉన్నది. కాంగ్రెస్ హఠావో దేశ్కో బచావో.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.